హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా పిఆర్సీ నివేదిక పైన ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. ముందే వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. ఇక వివరాలు కనుక వెళ్ళినట్లయితే, ఇక ప్రభుత్వం పిఆర్సీ నివేదిక రెడీ. ప్రభుత్వం సూచన నివేదిక స్వీకరణకు సర్కార్ పెండింగ్ బిల్లులో రిటైర్మెంట్ బెనిఫిట్స్ పిఆర్సీతో మరింత ఒత్తిడి తప్పదని భయం. అంతేకాకుండా ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షనర్లకు ఆగ్రహం. ఉద్యోగులకు ఉపాధ్యాయులకు పెన్షనర్ల వేతన సవరణలకు సంబంధించి పిఆర్సీ నివేదిక సిద్ధమైన స్వీకరించేందుకు ప్రభుత్వం ఇక సముఖత వ్యక్తం చే చేయడం లేదని తెలుస్తుంది. ప్రభుత్వం వైఖరి ఇందుకు నిదర్శనంగా నిలుస్తుందని చర్చ నడుస్తుంది. సర్కార్ వైఖరి ఉద్యోగుల వర్గాల్లో చర్చనీయాంశంగా మారిందనమాట. అయితే కొత్త పిఆర్సీ ఇప్పట్లో లేనట్టే అనే ఆందోళన వ్యక్తమవుతుంది. ఇక ఉద్యోగుల్లో పిఆర్సీ ప్రయోజనాలు ఇవ్వడం ప్రభుత్వానికి ఇష్టం లేదని ఉద్యోగులకు మండిపడుతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో మొదటి పిఆర్సీ గడువు రెండు వేల ఇరవై మూడు జూన్ ముప్పైవ తేదీన ఇక ముగిసింది. రెండు వేల ఇరవై మూడు జూలై నుంచి ఒకటి నుంచి అంటే రెండో పిఆర్సీ ఇవ్వాలని ఉంది. అయితే కేసీఆర్ సర్కార్ రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో వేతన సవరణ సంఘాన్ని నియమించిందనమాట. అయితే ఉద్యోగ సంఘాల నుంచి పిఆర్సీ ప్రతిపాదనలు స్వీకరించిందనమాట. అయితే సుదీర్ఘ కసరత్తుల తర్వాత కొన్ని నెలల తర్వాత పిఆర్సీ నివేదిక సిద్ధమైపోయిందనమాట. ఈ రిపోర్టు సమర్పించేందుకు అధికారులు కూడా అనుమతి కోరడం జరిగిందనమాట. అయితే నివేదికను తీసుకోకుండా కాలయాపన చేస్తూ పిఆర్సీపై ఇక నైపం నెట్టేందుకు ప్రభుత్వ పెద్దలు ప్రయత్నిస్తున్నారని విమర్శించడం జరిగిందనమాట. ఫిట్మెంట్ ఇక విషయానికి వెళ్ళినట్లయితే ఉద్యోగులకు ఫిట్మెంట్ హామీలు నెరవేర్చలేక ఆదాయాన్ని సమీకి సమీకరించలేకపోతే సర్కారు ఇక సతమతమవుతున్నట్లు ఇక విమర్శలు కూడా వెల్లువెత్తుతున్నాయి అనమాట. ఈ నేపథ్యంలో ఫిట్మెంట్ ఆశాజనకంగా లేకపోతే ఇక ఉద్యోగులకు వర్గాల నుంచి తీవ్ర వ్యతిరేకత అయితే వ్యక్తమవుతుందని ప్రభుత్వ వర్గాలు ఇక భావిస్తున్నట్టు తెలుస్తుందన్నమాట. అందుకే పిఆర్సీ తేనె తట్టునే కదిలించడం ఎందుకలే అని ధోరణిలో ప్రభుత్వం వ్యవహరిస్తుందని విమర్శలు వినిపిస్తున్నాయి. ఇటీవల ఇక డిప్యూటీ సీఎం ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్కతో సమావేశమైనప్పుడు కూడా పెండింగ్ బిల్లులపై హామీ ఇవ్వడం తప్ప పిఆర్సీ ప్రస్తావన కూడా చేయలేదని ఉద్యోగ సంఘాలు కూడా నేతలు చెప్తున్నారు. అంటే ఇక ఉద్యోగ సంఘాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా డిఏ పిఆర్సీకి సంబంధించినటువంటి ముఖ్యమైన అప్డేట్ ఏంటి, ఇక పిఆర్సీ పైన గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాత్రం రెండు వేల ఇరవై మూడు మార్చి ఒకటిన ఒకటవ ఇక పిఆర్సి నివేదికను చేపట్టేందుకు ప్రభుత్వం కూడా సన్నాహాలు జరిపిందనమాట. అదేవిధంగా ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో ఇక కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం కూడా కేసీఆర్ ప్రభుత్వం లాగా చేస్తుందా అనేది ఇక ప్రశ్నార్థకంగా మారడం జరిగిందనమాట. అయితే పిఆర్సీ అనేది ప్రభుత్వ ఉద్యోగులకు చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు. అయితే ప్రభుత్వ ఉద్యోగులకు ఇక ఇప్పటి ధరలకు అనుగుణంగా ఫిట్మెంట్ నలభై మూడు శాతాన్ని అందజేయడం వల్ల ప్రభుత్వం కూడా చాలా ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది కాబట్టి ఇక ఉద్యోగులకు పని భారం తగ్గించేందుకు కూడా ముప్పై శాతం ఫిట్మెంట్ను ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లు కూడా మనకైతే సమాచారం అందిందనమాట. సో ఫ్రెండ్స్, ఇది మంచి అప్డేట్ అండి, మంచి శుభవార్త. ఎందుకంటే ఇక ఏవైతే ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నామో పెండింగ్ బకాయిలు, ఇక డిఏ, పిఆర్సీ వంటివి అవన్నీ కూడా త్వరలో విడుదల చేస్తామని మనకు ఇక డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క గారు హామీ ఇవ్వడం జరిగిందనమాట. అయితే పిఆర్సీ నివేదిక పైన కొద్దిగా ఇంకా ఊసే రాలేదండి, ఇక చూడాలి త్వరలో వస్తుంది అనే విషయం పైన మనకు అందరికీ కూడా ఇక గట్టి బలమైన నమ్మకం ఉంది కాబట్టి ఇక చూడాలన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు అప్డేట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.